నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం ఎన్ఆర్ఐలను కూడా వదలట్లేదు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. ఈ నేపథ్యంలోనే మాలపాటి భాస్కర్ రెడ్డిని అక్రమ అరెస్ట్ చేసింది అంటున్నారు. మరి ఇది నిజంగానే అక్రమ అరెస్టా? మరి రాష్ట్రంలో అక్రమ అరెస్టులు కొనసాగుతున్నాయా ఏంటి? అసలు ఎన్ఆర్ఐ మాలపాటి భాస్కర్ రెడ్డి విషయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సోషల్ మీడియాలో వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ పోస్టులు పెట్టినా ఏం పెట్టినా మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని కూటమి చెప్పింది సార్. మరి ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐ సంగతి ఏంటో, మాలపాటి భాస్కర్ రెడ్డి అసలు ఆయన్ని అక్రమ అరెస్ట్ చేశారు, ఎన్ఆర్ఐల పైన కూడా కక్ష కట్టింది కూటమి ప్రభుత్వం అంటున్నారు. ఏంటి సార్ అసలు ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి ఏంటి? నిజంగానే రాష్ట్రంలో అక్రమ అరెస్టులు కొనసాగుతున్నాయా? మరి ఇది అక్రమ అరెస్టా? ఏం చెప్తారు దీనిపైన?
నేను మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఈ ఫోటో ఫస్ట్ ఫోటో చూడండి, తర్వాత నేను ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి గురించి చెప్తాను. జగన్మోహన్ రెడ్డి తోటి జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళినప్పుడు కలిసి తీసుకున్న ఆ పక్కన ఉన్న అతనే మాలపాటి భాస్కర్ రెడ్డి. ఇతను ఎన్ఆర్ఐ, అక్కడేదో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు అని మీలాంటి వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇతను అక్కడ చేస్తున్న పని ఏంటి అంటే మైనర్లకి మత్తు పదార్థాలు అమ్ముతూ దొరికినవాడు. కిళ్ళి బడ్డీలు అవి ఉంటాయి కదా, అటువంటి పెట్టుకొని వాళ్ళు ఈ గుట్కా ప్యాకెట్లు అవి ఇవి అమ్ముతుంటారు కదా, అట్లా లండన్లో ఇతను మైనర్లకి మత్తు పదార్థాలు అమ్ముతూ దొరికాడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఇతన్ని. పట్టుకొని ఇతన్ని ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట కూడా కాదు, ఇరవై ఇరవై నాలుగులోనే ఇతన్ని పట్టుకున్నారు. పట్టుకొని రెండు వేల డాలర్లు జరిమానా విధించింది కోర్టు. మొత్తం ఇదే అనమాట ఇతని ఇది ఇది అతను మొత్తం మాదక ద్రవ్యాలు మాదక ద్రవ్యాలు చిన్న చిన్న పిల్లలకి అమ్మే కేసులో పట్టుబడ్డ వ్యక్తి ఇతను. ఇంకా మీరు ఆలోచించుకోండి, ఎన్ఆర్ఐ అంటే మీరు ఆ సాక్షి పేపరు చదివితే ఎన్ఆర్ఐ అంటే మీరే అనుకుంటారు, ఓ ఈయన పెద్ద పారిశ్రామికవేత్త ఏమో, ఇంత పెద్ద పారిశ్రామికవేత్తని అరెస్ట్ చేస్తే మరి ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు పోతాయి కదా అని అనుకోవచ్చు. అందుకనే చెబుతున్నా, ఇతనేమో ఎన్ఆర్ఐ, అక్కడేదో పెద్ద పారిశ్రామికవేత్త కాదు, ఒక కిల్లి బడ్డీ నడుపుకుంటూ గుట్కా ప్యాకెట్లు అమ్ముతారే ఆ టైపులో మత్తు పదార్థాలు మైనర్లకి అమ్మి పట్టుబడి కోర్టు జరిమానా విధించిన వ్యక్తి ఈ ఇతను. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటానికి నేను ఇప్పుడే మీకు ఫోటో చూపించాను కదా, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిన సందర్భంగా ఇతను జగన్మోహన్ రెడ్డితోటి ఎంత సన్నిహితంగా ఉండి ఫోటో దిగాడో మీకు ఇప్పుడు చూపించాను. ఇతను పెట్టిన పోస్టులు ఒక్కసారి అంటే నాకు చదివితే అసలు ఈ ఈ అతని మీద అసహ్యం, ఎంత అసహ్యం పుట్టాలో అంత అసహ్యం పుట్టింది. కడుపుకి అన్నం తినేవాడు ఎవడూ కూడా ఇంత నీచంగా, ఇంత దారుణంగా వ్యక్తిత్వ హననం అనేది చాలా చిన్న మాట. వీడు పెట్టిన పోస్టులు చూస్తే రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, రాజకీయాల్లో లేని మహిళలు, వాళ్ళ మీద వాళ్ళ క్యారెక్టర్ని బ్యాడ్ లైట్లో చూపిస్తూ అత్యంత దారుణంగా, నీచంగా, అసలు ఒక ఒక తల్లికి పుట్టిన వాడు ఎవడూ కూడా అనరాని భాషతోటి, చెప్పలేని ఒక దీంతోటి అత్యంత నీచమైన పోస్టులు పెట్టాడు. ఇవి అన్ని పోస్టులన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను అది చూపించదలుచుకోలేదు. ఎందుకంటే మనం సభ్య సమాజంలో బతుకుతూ ఉన్నాం. మనం మనకి తల్లి అంటే గౌరవం ఉంటుంది, తర్వాత కూతురు ఉంటుంది, మనకు భార్య ఉంటుంది, మనకు ఒక కుటుంబ జీవితం ఉంటుంది. మన కుటుంబంలో ప్రతి మగవాడి జీవితంలో కూడా ప్రతి దశలో ఆడది లేకపోతే బతకలేడు. అటువంటి పవిత్రమైన స్థానంలో ఉన్న ఒక మహిళల్ని ఇంత నీచమైన పోస్టులు పెట్టాడు అంటే ఇతని గురించి ఇంకా సపోర్ట్ చేసుకుంటూ సిగ్గు లేకుండా పేపర్లలో రాసుకుంటున్నారు అంటే, ఈ ఎన్ఆర్ఐని అరెస్ట్ చేశారు, ఎన్ఆర్ఐని అరెస్ట్ చేశారు అని దొంగేడుపులు ఏడుస్తున్నారు అంటే అంతకన్నా నీచం ఇంకోటి లేదు. ఇది అట్లా వార్తలు రాసి పెట్టిన దాన్ని ఆ పేపర్ అనాలా, వార్తాపత్రిక అనాలా, ఆ వార్త రాసిన వాడిని జర్నలిస్ట్ అంటారా? నేను అనకూడదు కానీ ఒక మాట అంట. ఇప్పుడు ఈ ఈ మొత్తం ఈ పోస్టులకి సంబంధించి ఇవే ఆ వార్త రాసిన వాడి తల్లి మీదో, వాడి చెల్లి మీదో, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ఇటువంటి పోస్టులే పెడితే కూడా ఇన్వైట్ చేస్తాడా? పర్వాలేదంటాడా? ఆ వార్త రాసిన వాడిని జర్నలిస్ట్ అంటారా? అటువంటి వార్తని పబ్లిష్ చేసేదాన్ని పేపర్ అంటారా? అతనికి ఏదో అన్యాయం జరిగిందని, అతనేదో ఎన్ఆర్ఐ అని, ఏం ఎన్ఆర్ఐ? మందు మత్తు మందులు అమ్మేవాడా ఎన్ఆర్ఐ? పట్టుకొని పట్టుబడితే కోర్టులు ఇదేస్తే. ఇంకొకటి ఇతను ఇతను వేసింది చెప్తున్నా, చంద్రబాబు నాయుడు ఫోటో ఒకటి అత్యంత దారుణంగా ఫోటో ఒకటి క్యారికేచర్ ఒకటి పెట్టి, రాజమండ్రి కేంద్రకారానికి కేంద్ర కారాగారానికి మోసాల చక్రవర్తి చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు దోచేశాడని పెట్టాడు. నేను కేవలం రాజకీయపరమైనవే చెప్తున్నా, ఆ వ్యక్తిగతమైనవి కూడా కింద ఉన్నాయి, కానీ నేను ఆ చెప్పే అంత సంస్కారహీనుణ్ణి నేను కాదు.
అంటే చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్లో దోచాడా, రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు దోచాడని పెట్టాడు. ప్రూవ్ చేసావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు అరెస్ట్ చేసి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టావు కదా, ప్రూవ్ చేసావా? ప్రూవ్ చేయగలిగావా? ఆయన్ని జైల్లో ఉంచగలిగావా? ఎంత నీచమైన ఇది! మొత్తం ఆడవాళ్ళ మీద, లేడీస్కి సమ లేడీస్ మీదే ఇతను పెట్టిన పోస్టులన్నీ. ఈవీఎం సీఎం, ఈవీఎం సీఎం ఆ చంద్రబాబు నాయుడు నూట అరవై నాలుగు సీట్లు తెచ్చుకొని నిన్ను నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి డస్ట్బిన్లో డస్ట్బిన్లో కూడా అట్టడుగున పడేసింతే నీకు ఈవీఎం సీఎమ్మా? కరప్ట్ బాబు నాయుడుట, కరప్ట్ బాబు నాయుడు సిబిఎన్ అంటే అతను పెట్టిన. నేను మీకు కేవలం పొలిటికల్ పోస్టులు మాత్రమే చెప్తున్నా. వ్యక్తిగతంగా పర్సనల్గా అతను పెట్టిన పోస్టులు చూస్తే రక్తం మరిగిపోతుంది ఎవరికైనా సరే. ఎవరైనా తల్లి ఉంటుంది కదా, ప్రతి మనిషికి తల్లి ఉంటుంది కదా, ప్రతి మనిషికి అంటే భార్య ఉంటుంది, చెల్లెలు ఉంటుంది, అక్క ఉంటుంది. మన జీవితంలో మహిళ అనేది అత అత అతి ముఖ్యమైన పాత్ర పోషించే అటువంటి వాళ్ళ మీద దారుణమైన నీచమైన పోస్టులు పెట్టిన ఇతన్ని వెనకేసుకు రావటం అంటే అంతకన్నా నీచం ఇంకోటి లేదు. అతను ఆ దొరికి ఆ మందులు చిన్నపిల్లలకి డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడ్డవాడు. మొత్తం మనం చూస్తూ ఉన్నాం. మొన్న విశాఖపట్నంలో కూడా ఒక వైసీపీ విద్యార్థి నాయకుడు డ్రగ్స్ క్యారీ చేస్తూ పట్టుబడ్డాడు. ఆ డ్రగ్స్ మరి వీళ్ళు గంజాయి మత్తులో రాష్ట్రాన్ని ఉంచేసి మొత్తం ఐదు సంవత్సరాల పాటు గంజాయికి హెడ్ క్వార్టర్స్గా తయారు చేశారు ఆంధ్రప్రదేశ్ని. ఈ రోజున ఈగిల్ టీమ్స్ వచ్చి ఒక్కొక్కడిని ఏకకి ఏక పీకకి పీక పీకుతున్నాయి. అందుకని ఒక్కొక్కడు ఒక్కొక్కడు దొరుకుతున్నాడు. మొత్తం గంజాయి ఎవడైతే తీసుకొని స్మగ్లింగ్ చేస్తున్నాడో వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు. గంజాయిని మీరు యథేచ్ఛగా పండించుకోండి అని చెప్పిన జమానా మనం చూసాము. ఈ రోజున గంజాయి ఫార్మింగ్ చేసే గిరిజనుల్ని వాళ్ళకి పండ్ల తోటల పెంపకంలో శిక్షణ ఇచ్చి వాళ్ళని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. గంజాయి పెంచడం నేరం అని వాళ్ళకి చెప్తూ ఉన్నారు, వాళ్ళు కూడా ఆపేస్తూ ఉన్నారు. అందుకని ఈ రోజున ఆ మిత్ అని అటువంటివన్నీ కొంత కొంత లేటెస్ట్ డ్రగ్స్ ఉన్నాయి. ఆ డ్రగ్స్ స్మగ్లింగ్లో వీళ్ళందరూ పట్టుబడుతూ ఉన్నారు. ఇటువంటి దారుణమైన నీచమైన ఈ సంస్కృతిని తీసుకొచ్చి పవిత్రమైన ఆంధ్రప్రదేశ్ భూభాగం మీద వీళ్ళు తీసుకొచ్చి ఇంతకాలం పాటు అధికారం మాటున డబ్బులు సంపాదించుకొని, డబ్బులు సంపాదించటమే పరమావధి. జనరేషన్లు జనరేషన్లు వాషౌట్ అయిపోతాయి. ఒక్కసారి వెళ్ళి పంజాబ్లో చూస్తే తెలుస్తుంది.
ఉడ్తా పంజాబ్ అనే సినిమా ఉంటుంది, అది చూసినా తెలుస్తుంది. ఈ రోజున పంజాబ్ లాంటి రాష్ట్రమే తిరిగింది, టర్న్ అరౌండ్కి వచ్చింది. యూత్ గంజాయి మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా ఆపారు. అట్లా యువతని మాదక ద్రవ్యాల వైపు వెళ్లకుండా ఆపిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? మొత్తం అందరూ చదువుల్లోకి వచ్చారు, అందరూ ఆర్మీల్లోకి వెళ్తున్నారు, దేశ సేవ చేస్తూ ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటూ ఉన్నారు. పంజాబ్లో యువత ఈ రోజున ఈ డ్రగ్స్ క్విట్ చేసి మంచి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఉగ్రవాదం తగ్గింది, పంజాబ్లో హింస తగ్గింది, శాంతి భద్రతలు కంట్రోల్లో ఉన్నాయి. అంటే డ్రగ్స్ ఎంత ప్రభావం చూపిస్తాయో పంజాబ్ ఒక ఎగ్జాంపుల్. ఆ పంజాబ్ టర్న్ అరౌండ్కి వచ్చింది. వాళ్ళు ప్రశాంతంగా బతుకుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్కి హెడ్ క్వార్టర్స్గా చేద్దామని చాలా ప్రయత్నాలు చేశారు. అవన్నీ ఆగిపోయినాయి. ఈ రోజున యువతకి ఉపాధి దొరుకుతూ ఉన్నది. అందరూ చక్కగా ఎవరికి వాళ్ళు మంచి ఉద్యోగం తెచ్చుకుందాం, మంచి చదువులు చదువుకుందాం అన్న దీంట్లో వెళ్తూ ఉంటే ఈ బ్యాచ్ లంపెన్ ఎలిమెంట్స్ వీళ్ళందరూ దుర్మార్గులు, సమాజాన్ని పీల్చుకు తింటున్న ఈ దుర్మార్గులందరూ వీళ్ళు వస్తే పొరపాటున అంటే సమాజం అదృష్టం బాగుండి పోలీసులకు దొరికితే, పోలీసులు వీళ్ళని పట్టుకొని కేసులు పెడితే దాని మీద సాక్షి లాంటి పేపర్లో ఏదో ఘోరం జరిగిపోయినట్టు, అన్యాయం జరిగిపోయినట్టు నేను మీకు వాడు పెట్టిన పోస్టులన్నీ మీకు చూపిస్తా. నిజంగా మీరు వెళ్ళి మీకు ఆవేశం వచ్చి వెళ్ళి ఏం చేయాలో అది చేసి వస్తారు. అంత దారుణమైన పోస్టులు పెట్టిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేస్తే దాన్ని అరెస్టుని కండెమ్ చేస్తూ వాడిని ఆ లంపెన్ ఎలిమెంట్ని సపోర్ట్ చేసుకుంటూ వార్తలు రాసిన ఈ సాక్షి పత్రికను కూడా అందరూ బహిష్కరించాలి.
మరి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ అని చెప్పుకునే మీడియా సంస్థల్లో ఒకటైనటువంటి సాక్షి ఇటువంటి కథనాలు ప్రచురించడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.